హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. మా పిల్లలు రాఖీ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు, ఎవరు కట్టారో మీకైతే ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా ఎంజాయ్ చేశారండి రాఖీ పండుగ రోజు పిల్లలైతే. ఇంకా ఆల్రెడీ లాస్ట్ వీడియోతో ఒకటి పోస్ట్ చేశానండి, అది పార్ట్ టూ అని. ఇప్పుడైతే రాఖీ వీడియోస్ అయితే చూడండి, పిల్లలు చాలా ఎంజాయ్ చేశారండి. ఇంకా మా పిల్లలందరూ కూర్చున్నారు, మా అక్కయ్య వాళ్ళ పిల్లలు అందరూ రాఖీ సెలబ్రేషన్ కోసం అయితే చాలా వాళ్ళు ఎగ్జైట్గా ఉన్నారు, రాఖీ ఎప్పుడు కడతారని. ఇంకా రాఖీలు అయితే తీసుకొని కట్టేవాడు కట్టేటప్పుడు వాడు ఎంత గట్టిగా కొడుతున్నాడు చూడండి. హ్యాపీ రక్షాబంధన్ అండి.
వాడు అంతే మరి.
చూసారా, వారే ఫస్ట్ హ్యాపీ రక్షాబంధన్ హ్యాపీ రక్షాబంధన్ ఆడుతున్నారు. అంటే స్కూల్కి వెళ్తున్నాడు కదా, స్కూల్లో అయితే ప్రాక్టీస్ చేసిండు అట్లా పిల్లలకి సెలబ్రేషన్స్ అప్పుడు. ఇంకా పెద్ద పెద్దమ్మాయి చిన్నమ్మాయి అయితే కట్టేశారండి మా అక్కయ్య వాళ్ళు. కట్టేసుకున్నాక వాళ్ళకైతే చాలా వెరైటీస్ రాఖీస్ అయితే షాపింగ్ చేసుకొని మరీ తెచ్చారు. చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఇష్టపడతారని చోటా చాంపు, చోటా భీమ్, రెయిన్బో ఇలా చాలా వెరైటీస్ రాఖీస్ అయితే తెచ్చారు. వాళ్ళకైతే చాలా నచ్చినాయండి పిల్లలకి. నీ నీ బాగున్నాయి నా బాగున్నాయి వాళ్ళకి కాంపిటీషన్ పెట్టుకుంటున్నారు. ఇంకా ఇలా చూసారా, వాళ్ళైతే అందరు వాళ్ళ చేతులనే చూసుకుంటున్నారు. ఇలా పెట్టండి రా, నేను వీడియో తీస్తా అంటే ఇలా అన్నీ పెట్టారు, మంచిగా చూపిస్తున్నారు చూడండి. చార్లీ చాంప్ అంట, అసలు చాలా వెరైటీస్ ఉన్నాయండి రాఖీలు అయితే. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి. ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా చిన్న అమ్మాయి అయితే రాఖీ కట్టడాన్ని తీస్తుంది. అంటే పెద్ద అమ్మాయికి ఎగ్జామ్ ఉందని తొందరగా వెళ్తుందని రాఖీ కట్టేసి తను వెళ్ళింది. ఇంకా వెళ్ళినాక చిన్న అమ్మాయి అయితే కడుతుందండి, మా చి మా అక్కయ్య వాళ్ళ చిన్న పాప. ఇంకా మనం సెలెక్ట్ చేసే అవసరం లేదండి, వాళ్ళే చాలా రాఖీలు తెచ్చిళ్ళు, పిల్లలే సెలెక్ట్ చేస్తున్నారు, నాకు ఇది కట్టక్క ఇది కట్టక్క అని. వాళ్ళు వాళ్ళు అనుకున్నది ఒకటి, వీళ్ళు కడుతున్నది ఒకటి. అలా వాళ్ళ పిల్లలు సెలెక్ట్ చేసుకున్నాక ఇచ్చినాక మనం ఏం చేయలేం కదా, అందుకోసమే పిల్లలు ఏది సెలెక్ట్ చేస్తే వాళ్ళు ఇచ్చిందే కడుతుంది. ఇంకా చూసారా అందరు లైన్గా కూర్చున్నారు. ఇంకొకడైతే మిస్ అయ్యి రాలేడండి, వాడు వేరే ఫంక్షన్ ఉందని వెళ్ళారు. మా ఇంకొక అక్కయ్య బాబు నాకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే మీరు చూసుంటారు కదా, వాడు కూడా వస్తే ఇంకా ఎంజాయ్ చేస్తుండే పిల్లలు. ఇంకా వీళ్ళందరూ రాఖీ కట్టుకున్నాక రాఖీ ఎందుకు కట్టుకుంటారో కూడా వాళ్ళకి తెలుసా అండి. అక్క చెల్లెకి కడతారు, చెల్లె అక్కకి కడతారు, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు తోడుగా ఉండాలని మా షన్ను గారితో ముద్దుగా చెప్తాడు. ఇంకా నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనం దేశానికి రక్ష అని అంటున్నారు. పిల్లల మాటలు చాలా బాగుంటాయి కదండి. ఇంకా రాఖీలు అయితే పెట్టుకుని అందరూ ఇట్లా అయితే హగ్ చేసుకొని ఒకటేసారి పైకి లేస్తున్నారు. వీడియో ఫోటో తీయడానికి వీడియో తీయడానికి చాలా బాగా అనిపించిందండి. రాఖీ సెలబ్రేషన్స్ అయితే మీకు ఎలా జరుపుకున్నారు? ఇంకా చిన్న బాబు అయితే చూసారా ఇలా పడుకొని అయితే ఆడుకుంటున్నాడు. ఒకరి తర్వాత ఒకరు ఒక లైన్గా వచ్చి ఫోర్ మెంబర్స్ పడుకున్నారు ముద్దుగా. చూసారా ఎంత బాగా అనిపిస్తుండో. ఇక వీడైతే చిన్నోడు, ఇంకా మన షన్ను వీడైతే చెన్నుగాడు, చెర్రీ.
ఇంకొకరు మిస్ అయ్యారు, అది ఎవరో తెలుసు కదండి, చే చెప్పంటే హక్కీ అన్న అని చెప్తుండు. ఇలా మంచిగా జరుపుకున్నారండి రాఖీ సెలబ్రేషన్ అయితే. వీడైతే వాటర్ తాగి తాగుతాడు. ఎప్పుడు వెళ్ళినా బ్యాగ్లో వాటర్ బాటిల్ ఉండాలా, ఎప్పుడు వాటర్ అనేది ఫుల్ ఉండాలి. వీడికైతే వాటర్ తాగే తాగుతుండు. ఇంకా అందరు హ్యాండ్స్ పెట్టి ఒకటి అక్కయ్య మీద హ్యాండ్స్ పెట్టి ఒకటేసారి లేపి ఇలా హ్యాపీ రక్షాబంధన్ అని మంచిగా నా కోసం అయితే తీస్తున్నారు. చాలా బాగా అనిపిస్తుంది. అసలు రాఖీ ఎందుకు సెలబ్రేషన్ చేసుకుంటాము చెప్పు అంటే కూడా మంచిగా చెప్తున్నారండి పిల్లలు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇగో షన్ను అయితే చెప్తుండు, అక్కగా చె తమ్ముడికి కడుతుంది, చెల్లె కూడా తమ్ముడికి కడుతుంది, ఎందుకంటే అక్క చెల్లెలు ఒకరికొకరు తోడు ఉండాలి, అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు అని చెప్తున్నాడు. ముద్దుగా చెప్తుండండి. వాడు స్కూల్లో నేర్పించారు కదా, అందుకోసమే. ఇంకా ఇంకా మా చిన్న మా పెద్ద బాబు కూడా చెప్తుండండి, మా అక్కయ్య వాళ్ళ బాబు చెల్లి వాయనేమో నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనమిద్దరము దేశానికి రక్ష అని అంట. చాలా బాగా చెప్తున్నారండి పిల్లల మాటలు, చాలా బాగుంటాయి కదండి. మా పిల్లలైతే చాలా హ్యాపీగా అయితే రక్షాబంధన్ అయితే జరుపుకున్నామండి. మీరు కూడా ఎలా జరుపుకున్నారు జరుపుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. ఇదంతా ఇది ఓన్లీ పిల్లల వీడియోసే అండి. ఇంకా నా వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. చాలా బాగా అనిపించిందండి నాకైతే. పిల్లలది స్వీట్ మెమరీస్ లాగా గుర్తుండిపోతాయని వీడియో అయితే రికార్డ్ చేసి మీకైతే పెడుతున్నా. మీకు ఎలా అనిపించిందండి మా పిల్లల రాఖీ సెలబ్రేషన్స్? మీకు నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారో అది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకో చూసారా వాళ్ళ రాఖీలు అన్నీ చూపించుకుంటున్నారు, నీ ఎక్కువనే నా ఎక్కువనే అని అందరూ ఒకదాని మీద ఒకటి పెట్టుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూసారా, చాలా బాగా అనిపించిందండి మాకైతే రాఖీ పండుగ. ఓకే అండి, thank you, bye. Subscribe my channel. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.